హాయ్ అండి, ఇప్పుడు ఈ ఈ blouse మీకు చూపిస్తున్నాను కదా, దీనికి లైనింగ్ అయితే సూపర్గా ఉంది, సరిపోయింది కదా. కానీ ఇక్కడే ఒకటైతే ఒక చిన్న చిట్కా అయితే ఉంది. మనకు థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజులు ఇచ్చినప్పుడు ఎనభై సెంటీమీటర్ల బ్లౌ లైనింగ్ పీస్ అయితే చాలా సరిపోదు, అతుకులు అయితే పడుతుంది. వాళ్ళకి మీరు ముందుగానే చెప్పాలన్నమాట, ఈ విధంగా మీకు సరిపోదండి అని చెప్పానని. వాళ్ళు ఏమో మాకు సరిపోతుంది, మేము చాలా దగ్గర కుట్టించుకున్నాము అని చెప్పని అంటారు. కానీ మీరు మాత్రం వాళ్ళకి ముందే చెప్పి చేయండి. ఈ లైనింగ్ పీస్ వచ్చేసి ఇది మంచి క్వాలిటీదే కాబట్టి దీనికి బాగా పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగే కొన్ని కొన్ని తగ్గు లైనింగ్ క్లాతులు తెచ్చి మాకు సరిపోతుంది అంటారు. మనం తడిపి జాడించిన తర్వాత దాన్ని ఐరన్ చేస్తే అది చిన్న పీసు అంటే డెబ్బై సెంటీమీటర్లు కూడా లేకుండా పోతుంది. అప్పుడు అసలు పూర్తిగా సరిపోదు. ఇప్పుడు మీకు ఈ వీడియోలో కూడా చూపిస్తున్నాను కదా, ఇదే అనమాట అలాంటిదే. కానీ దీనికైతే చాలా అతుకులు వస్తాయి. కానీ వాళ్ళకి చెప్పాను నేను ముందుగానే, మాకు అతుకులు వచ్చినా పర్లేదులే అమ్మ అన్నారు. కానీ ఇది మామూలు పీస్ వచ్చేసి మీటర్దే, కానీ ఇంకా లైనింగ్ ఇది కాబట్టి ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. కానీ వాళ్ళకైతే చెప్పాను కాబట్టి ఇంకా వాళ్ళైతే ఏమీ అనరు. కానీ చూసారు కదా ఎంత పలుచగా ఉందో. ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏంటంటే చాలామందికి ఇదే ప్రాబ్లం అవుతుంది.